పడిపోయిన స్థితిలో అక్కడే కూలబడి ఏడుస్తున్నావా? ఏడు. అయితే ఏసయ్యా అని ఏడు. ఆయన బలమైన బాహు నీ దగ్గరికి వచ్చి నిన్ను పైకి లేపుతుంది. యేసు నడిచినట్టే తాను కూడా నడుద్దామని అడుగు ముందుకేశాడు సీమోను పేతురు. నాలుగు అడుగులు నడిచాడు కూడా. కొంత దూరం నడిచాడు, కానీ నిలవలేకపోయినాడు. పరిస్థితులకు భయపడి జారిపోయినాడు, మునిగిపోసాగాడు. అయితే ఒక తెలివైన పని చేశాడు. ఇంకా ఆయన మాత్రం ఏం కాపాడతాడు అనుకోలా. మునిగిపోసాగటం మొదలుపెట్టినప్పుడు వెంటనే పెద్దగా కేక వేశాడు, ప్రభువా నన్ను రక్షించు. వెంటనే యేసయ్య చేయి వచ్చేసింది ఆయన దగ్గరికి. మునిగిపోయేవాడిని పైకి లేపి నిలిపాడు. నీ ప్రభు నీకు తోడున్నాడు.